Hi friends, welcome back to Harry Trends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు సింపుల్ ప్రొసీజర్లో మామిడికాయ పచ్చి పులుసుని ఎలా చేయాలో చూపించేస్తాను. ఈ సమ్మర్ సీజన్లో మామిడికాయలు చాలా ఎక్కువగా దొరుకుతాయి కదా, వాటితో డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలు చేసుకొని మన టేస్టింగ్ బడ్స్ని మనం సాటిస్ఫై చేసే బెస్ట్ రెసిపీ ఇది. ఇప్పుడు పచ్చి పులుసు తయారీ విధానం ఎలాగో చూసేద్దాము. పచ్చి మామిడికాయలను తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసి తర్వాత పీల్ చేయాలి. ఎప్పుడైనా అన్నం తినబుద్ధి కాకపోయినా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఈ పచ్చి పులుసు చేసుకుంటే చాలా టేస్టీగా తినబుద్ధి అవుతుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చి పులుసుని వేసుకొని తింటే ఎంత అన్నం తింటున్నామో కూడా తెలియకుండా తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరైతే ట్రై చేయండి. పీల్ చేసిన మ్యాంగోని 2 ఈక్వల్ హాఫ్స్గా చేసుకొని దాంట్లోనే జీడిని సపరేట్ చేసి సన్న సన్న ముక్కలుగా తరుక్కోవాలి మ్యాంగోని. తర్వాత ఈ కట్ చేసిన పీసెస్ అన్నిటినీ ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి తగినన్ని నీళ్లు పోయాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని 5 నుంచి 10 నిమిషాల వరకు స్టవ్ మీద బాగా మెత్తపడేట్టు ఉడికించాలి. ఈ స్టేజ్లో మీకు కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు, కానీ నేను మొత్తానికి కలిపి లాస్ట్లోనే సాల్ట్ వేశాను. మనకి ముక్క అనేది ఇంత మెత్తగా ఉడకాలి. ఇలా పట్టుకొని నొక్కితే అలా స్మూత్గా పల్పలాగా వచ్చేయాలి. ముక్కల్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఇలా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి పులుసులోకి చేసే ప్రత్యేకమైన పౌడర్ని తయారు చేద్దాము. పావు టేబుల్ స్పూన్ మెంతుల్ని ఒక బాండీలో వేసి వేయించాలి. తర్వాత జీలకర్రని కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ నువ్వుల్ని కూడా వేసి అన్నిటినీ కలిపి బాగా దోరగా వేయించాలి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేయడం వల్ల మన పచ్చి పులుసులో ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ వేగిపోయాయి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారిన తర్వాత మిక్సీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను ఆ పౌడర్ని అయితే మిక్సీ చేసి పక్కన రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఒక బాండీలో తాలింపుని వేసి రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ చల్లారిపోయిన మామిడికాయ ముక్కల్ని తీసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా. మామిడికాయ పచ్చి పులుసుకి మనకి ఒక్క మ్యాంగో ఉంటే చాలు, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆల్మోస్ట్ ఇంట్లోనే ఉంటాయి. చాలా ఈజీగా క్విక్గా చేసుకునే రెసిపీ. ఎప్పుడైనా మనకి హెల్త్ బాగాలేనప్పుడు, చాలా త్వరగా మనం వంట ముగించాలి అనుకున్నప్పుడు ఈ ఒక్క రెసిపీ చేసుకుంటే చాలు, మనకి చాలా క్విక్గా అయిపోతుంది. తర్వాత ఈ ఆనియన్ పీసెస్ కూడా ఆ మ్యాంగో పల్ప్లోకి వేసేసి బాగా కలుపుకోవాలి. ఆ పుల్లదనం మొత్తం ఈ ముక్కల్లోకి పట్టేంత వరకు. చిల్లీని కూడా సన్నగా స్లైసెస్గా తరుక్కొని ఆ పల్ప్లోనే వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ స్టేజ్లో వాటర్ని కూడా పోసుకొని కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మనం తీసుకున్న మ్యాంగో బాగా పుల్లగా కనుక ఉంటే వాటర్ కొంచెం ఎక్కువే పడతాయి. నేను తీసుకున్న మ్యాంగో అయితే చాలా పుల్లగా ఉంది, అందుకని చెప్పేసి నేను వాటర్ని ఇంకా ఎక్కువ పోసుకుంటున్నాను. తర్వాత ఈ స్టేజ్లో మనం ప్రిపేర్ చేసిన పౌడర్ని కూడా వేసేయాలి. బాగా ఈ పౌడర్ని కూడా వేసేసి మొత్తం నీట్గా కలిపేయాలి. పౌడర్ని యాడ్ చేయడం వల్ల మనకి పచ్చి పులుసులో ఒక సూపర్ టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం సాల్ట్ని కూడా వేసేసి అడ్జస్ట్ చేసుకోవాలి. మ్యాంగో బాగా పుల్లగా ఉంది కాబట్టి సాల్ట్ చాలా ఎక్కువే పడుతుంది. సాల్ట్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం తాలింపు పెట్టాం కదా, ఆ తాలింపును కూడా వేడివేడిగా ఉన్నప్పుడే ఈ పచ్చి పులుసులోకి ట్రాన్స్ఫర్ చేసి అన్నిటినీ ఒక్కసారి నీట్గా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మనకి పుల్లగా కనుక ఉంటే కనుక ఇంకా కొంచెం వాటర్ అయితే పోసుకోవచ్చు, లేదంటే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎక్కువ తక్కువ అయితే. మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకొని దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మీరు కనుక స్వీట్ టేస్ట్ని ఇష్టపడేటైతే ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మాత్రం వేసుకోవట్లేదు, ఎందుకంటే మా పిల్లలు స్వీట్గా ఉంటే తినరు. పుల్ల పుల్లగా కారం కారంగా నోరూరించే ఈ పచ్చి పులుసుని వేడివేడి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని పక్కనే వడియాలు పెట్టుకొని తింటే అబ్బబ్బబ్బబ్బా, ఆ టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే. మీరు కూడా నేను చెప్పిన ప్రొసీజర్లో ఈ పచ్చి పులుసుని తయారు చేసుకొని తింటారని అనుకుంటున్నాను. ఈ సమ్మర్లో మ్యాక్సిమం నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు అన్ని మ్యాంగో రెసిపీస్ని మీ ముందుకి తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends, see you in another video.